పెద్ద దిక్కుగా దగ్గరుండి డ్వాక్రా మహిళల.
నా పేరు జి వెంకటాచలపతి, మా భార్య పేరు జి రాణి. మాది వరదప్పనాయుడుపేట గ్రామం, వల్లివేడు, పాకాల మండలం, వల్లివేడు పంచాయత్, వల్లివేడు పోస్టు. గ్రామ సచివాలయంలో ఆరు నెలలకు ముందు ఇంజనీరింగ్ అసిస్టెంట్ అపర్ణ గారికి గారికి ఇల్లు శాంక్షన్ చే ఇల్లు పెట్టుకున్నాము. ఆరు నెలలకు ముందు మేడం గారికి నేను రెండుసార్లు కలవడం అయినది. అపర్ణ గారికి, ఇంజనీరింగ్ అసిస్టెంట్కి. ఆమె ఫోన్ చేస్తే రెస్పాన్స్ లేదు. కావున నేను హ్యాండిక్యాప్ట్, కాలు లేదు. ఆఖరి రెండుసార్లు గ్రామ సచివాలయానికి వెళ్ళినాను. ఎప్పుడు వెళ్ళినా ఆఫీసులో ఉండేది లేదు, ఎవరు ఉండేది లేదు. వల్లివేడు గ్రా సచివాలయం అంత వరస్ట్ ఎక్కడా లేదు. అలాగే వరదపునాయుడుపేట గ్రామంలో పది మంది ఇల్లు ఇల్లుకి పెట్టుకున్నారు. అందరికీ ఇంజనీరింగ్ అసిస్టెంట్ అపర్ణ గారు క్యాన్సిల్ చేయడం జరిగింది. కావున డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, సీఎం చంద్రబాబు నాయుడు గారికి కోరుచున్నది ఏమనగా, నాకు ఇల్లు మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాను.
అండి, నా పేరు జి సంపత్ కుమారు. మాది వరదప్పనాయుడుపేట విలేజు, ఈ పాలగుట్టపల్లి పంచాయతీ, వలివేడు సచివాలయం వస్తుందండి. వలివేడు సచివాలయంలో మేము ఆరు నెలల ముందు ఇల్లు ఇల్లు దరఖాస్తు చేసుకున్నాము. మాకు ఇల్లు శాంక్షన్ అవుతుందని అనుకుంటే మొన్న లిస్టులో చెక్ చేస్తే మాకు ఇల్లు శాంక్షన్ కాలేదు. ఆమె ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో పనిచేసే అపర్ణ మేడం గారు మా ఇల్లు శాంక్షన్ అవుతుంది అది ఇది అని చెప్పారు. కానీ మాకు శాంక్షన్ లేకుండా చేసేశారు. మా ఊర్లో నాకే కాదు, మా ఊర్లో పది మందికి డిలీట్ చేసేసినారు. దయవుంచి నాకు పెళ్ళి రెండు సంవత్సరాలు అవుతుంది. నాకు సపరేట్ రేషన్ కార్డు ఉంది. నేను మా అమ్మ నాన్న నుంచి సపరేట్గా ఉన్నాను. నాకు ఇల్లు ఇల్లు మంజూరు చేయాల్సిందిగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని, ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని సవినయంగా కోరుకుంటున్నాను.
మాది వరదప్పనాయనపేట మాది వరదప్పనాయనపేట జి శకుంతలమ్మ. మాకు ఒలివేడు గ్రామం సచివాలయంలో అపర్ణ మేడానికి మేము ఇల్లు సెలక్షన్ ఇవ్వమని చెప్పి చెప్పినాము. ఆమె క్యాన్సిల్ చేసేసింది. మాకు ఈ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు చంద్రబాబు గారు మాకు ఇల్లు సెలక్షన్ చేయాల. మాకు ఇల్లు లేదు, మాకు ఇల్లు కావాలి కావాలా.